హలో అండి, ఈరోజు నేను ఆర్డర్ పెట్టుకున్న మీషో నుండి వచ్చిన రాఖీలు వచ్చాయి. అంటే చాలా తక్కువ ప్రైస్కి ఈ రాఖీలు నేను తీసుకున్నాను. చూడటానికి వెండి కోటింగ్ రాఖీలాగా ఉన్నాయి. దాంతోపాటు ఈ చాక్లెట్ ప్యాకెట్ ఒకటి వచ్చింది. అలాగే ఈ రెండు వెండి రాఖీలు వచ్చినాయి. చూడటానికి చాలా బాగున్నాయి. అలాగే పసుపు, కుంకుమ, అక్షింతలు అండ్ ఒక గ్రీటింగ్ కార్డు, అలాగే ఒక సిల్వర్ టైప్లో ఒక లక్ష్మీదేవి పెండెంట్ లాంటిది ఒకటి వచ్చింది. చూడటానికి మాత్రం చాలా బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చినాయి. ఎందుకంటే బయట మామూలు ర్యాకులు తీసుకోవాలంటేనే ఒక్కొక్కటి ఒక 50, 70 అట్లా పడుతున్నాయి. ఇవి చూడటానికి చాలా బాగున్నాయి. పైగా వీటితో పాటు 4 రకాల ఐటమ్స్ కూడా వచ్చాయి.
రాఖీ పౌర్ణమి వస్తుంది కదా,
అంటే 136 అట్లా పడింది రేటు.
లాగా ఉన్నాయి.
మీకు కూడా అక్కడ ఫోటోలో చూపిస్తున్నాను, కావాలంటే మీరు కూడా చూసుకోండి.
చాలా
చాలా బాగున్నాయి, స్పెషల్గా ఉంటాయని చెప్పి నేను ఇది మా తమ్ముడి కోసం తీసుకున్నాను.
చాలా కూడా బాగున్నాయి.
Thank you for watching.
ఎలాగో రక్షాబంధన్
మీరు కూడా మీషోలో తీసుకోవచ్చు కావాలనుకుంటే.
నేను ఒక వీక్ ముందే తీసుకున్నాను అనమాట. ఈ రాఖీలతో పాటు.